Friends, welcome back to our channel. Maruti Suzuki Baleno Sigma two thousand twenty five model గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మారుతి సుజుకి మరోసారి తమ ప్రముఖ hatch back model Baleno upgrade చేసి అత్యంత ఆకర్షణీయమైన ఫీచర్లతో మార్కెట్లోకి తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై ఐదు Maruti Suzuki Baleno Sigma variant stylish look, అధునాతన టెక్నాలజీ మరియు ఆర్థికంగా చక్కటి మైలేజ్తో వినియోగదారులను ఆకట్టుకునేలా రూపొందించబడింది. Sigma two thousand twenty five design మరియు looks. Baleno Sigma two thousand twenty five మోడల్లో స్మార్ట్ గ్రిల్, ఆకర్షణీయమైన హెడ్లైట్స్, మోడర్న్ ఏరోడైనమిక్ స్ట్రక్చర్ ఉంది. దీని ఎక్స్టీరియర్ స్టైలింగ్ సింపుల్గా కనిపించిన రోడ్ ప్రెజెన్స్ను పెంచేలా డిజైన్ చేయబడింది. Steel wheels, body colour door handles మరియు బేసిక్ డిజైన్ దీనిని ప్రామాణిక వేరియంట్గా ప్రత్యేకంగా నిలబెడతాయి. ఇంజన్ మరియు పనితీరు. Baleno Sigma two thousand twenty ఫైవ్లో one point two litre K series dual jet dual V V T petrol engine అందించారు. ఇది eighty nine B H P power, one thirteen N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ద్వారా ఈ మోడల్ స్మూత్ డ్రైవింగ్ అనుభూతిని అందిస్తోంది. విషయానికి వస్తే సుమారుగా ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ అందించగలదు. ఇది దినసరి ప్రా దినసరి ప్రయాణాలకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ప్రామాణిక ఫీచర్లు ఉన్నప్పటికీ ప్రయాణికులకు కావలసిన అన్ని అవసరమైన హంగులు అందుబాటులో ఉంటాయి. ఇందులో basic music system, manual A C, power steering మరియు సర్దుబాటు చేయగల డ్రైవర్ సీట్ ఉన్నాయి. టచ్ స్క్రీన్ మరియు ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే వంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఫీచర్లు ఉన్న వేరియంట్లలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. సెక్యూరిటీ ఫీచర్లు. భద్రత పరంగా Baleno Sigma two thousand twenty ఫైవ్లో dual air bags, A B S, E B D, ISOFIX child seat mounts మరియు హై స్పీడ్ అలర్ట్ వంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ఫీచర్లతో ప్రయాణికులకు అధిక భద్రత మరియు నమ్మకాన్ని అందిస్తోంది. ధర. బలెనో సిగ్మా రెండు వేల ఇరవై ఐదు మోడల్ ప్రారంభ ధర సుమారుగా ఆరున్నర లక్షల నుంచి ఏడు లక్షల మధ్య ఉంటుంది. మోడల్, నగరం మరియు డీలర్ ఆధారంగా ధరలో స్వల్ప మార్పులుండొచ్చు. ఈ మోడల్ మార్కెట్లో ప్రత్యర్థులైన Hyundai i twenty, Tata Altroz, Honda Amaze వంటి కార్లకు గట్టి పోటీని అందించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.